Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మరి పెళ్లి చూపులు అయిన తర్వాత ఏం జరిగింది? మళ్ళా కాలేజ్కి వెళ్తున్న అమూల్యకి తిరు కాలేజ్కి వెళ్తున్న అమూల్యకి మరి విశ్వ చేయి పట్టుకుని పక్కకి తీసుకువెళ్తాడా? మరి రహస్యంగా పెళ్లి చేసుకోవాలి అనుకుంటారా? అలా రహస్యంగా పెళ్లి చేసుకోవడానికి మరి ఈసారి అమూల్య అంగీకరిస్తుందా? అసలు ఏం జరగబోతుంది? మరి ఈ పెళ్లి చూపుల తర్వాత ధీరజ్ మనసు కరిగిందా? ప్రేమ మీద మనసు మళ్ళిందా? అంటే మళ్ళిందనే చెప్పాలి. ప్రేమ వేసిన జోక్స్కి ధీరజ్ మనసు కరిగి నవ్వాడా అంటే నవ్వి ఆనందంగా వాళ్ళిద్దరూ మరి ఒకరిపై ఒకరు ప్రేమ కురిపించుకుంటున్నారు. కురిపించుకోవాలి అనుకున్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మన రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే పక్క పక్క నవ్వుతూ ఉంటుంది ప్రేమ. ఏయ్ ఏంటే చూస్తున్నాను అనగానే, నువ్వేమీ డౌట్ పడాల్సిన అవసరం లేదులేరా, నేను మనిద్దరికీ పెళ్లి చూపులు జరుగుతున్నట్టుగా ఇమాజినేషన్లోకి వెళ్ళాను అని చెప్పేసి అంటుంది. ఇంకా పక్కనే ఉన్న నర్మద, ఇమాజినేషనా, చాలా రొమాంటిక్గా ఉందే, దాంట్లో ఏం జరిగిందేంటి అని చెప్పి అనగానే, అక్క నీకు చెప్తే నువ్వు షాక్ అయిపోతావు అనగానే ధీరజ్ ఒక చెవు దగ్గరకు వచ్చి వింటూ ఉంటాడు. అసలు ఏం జరిగిందంటే అక్క, ధీరజ్ గాడు నా కాళ్ళు వేళ్ళు పట్టుకుని మరీ బతిమలాడుతున్నాడు, నేనే కావాలి, పెళ్ళంటూ చేసుకుంటే నన్నే చేసుకుంటాడట, ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళిపోతారు, వీడు మాత్రం నా ప్రేమ కోసం నా చెయ్యి అందుకోవడానికి మరి భీష్మించి కూర్చుంటే ఇంక నన్ను కాళ్ళు పట్టుకుని బతిమలాడుతుంటే వారెవా ఆ సీను ఎప్పుడు కని విని ఎరుగని సంఘటన. అసలు అది ఇమాజినేషనా? ఓహోహో ఎంత బాగుంది, అసలు తలుచుకుంటే తలుచుకోవాలనిపిస్తుంది. అసలు నా ఫుట్ ప్రింట్ పట్టుకుని నన్ను ప్రాధేయపడుతుంటే వీడు నిజంగా ధీరజేనా అని చెప్పి అనిపించింది అని చెప్పి అనగానే, అమ్మ పొట్టిదానా, నువ్వు ఇంతగా నీ కాళ్ళు పట్టుకుని బతిమలాడుతున్నట్టు ఊహించుకున్నావా? అంటే నీకు ఇష్టం లేకపోయినా నీ కాళ్ళు పట్టుకుని మరీ నిన్ను ప్రేమలో దించినట్టుగా ఫీల్ అయిపోతున్నావు అనమాట. ఏదైతేనే మొత్తానికి పెళ్లి జరిగిపోయింది. మా ఇద్దరికైతే పెళ్లి చూపులు జరగలేదు, డైరెక్ట్గా పెళ్ళే అయిపోయింది. అంతే, దైవ నిర్ణయం అనుకోవాలి. ఇప్పుడు అమూల్య పెళ్లి చూపులు చూసే అవకాశం వచ్చింది అని చెప్పేసి అనుకునే లోపల మరి ఇది ఇలా ఉండగా భాగ్యం భాగ్యం వాళ్ళు చెప్పినట్టుగా ఇంటికి చేరిపోతుంది చేరిపోతుంది కామాక్షి. కామాక్షిని సరికొత్త ప్రయోగం ప్రయోగించి ఈ పెళ్లి చూపుల్ని చెడగొట్టాలని గోతికాడ నక్కలాగా మరి భాగ్యం ఇటు వల్లి ఆనందరావు ప్రయత్నిస్తూ ఉంటారు. వీళ్ళ ప్రయత్నాల వల్ల మరి పెళ్లి చూపులు క్యాన్సిల్ అయ్యాయా అంటే చివరి వరకు మీరు చూడాల్సిందే. ఇంకా ఇది ఇలా ఉండగా కావాలని భాగ్యం ఒక కుట్రపూరితంగా ఆలోచించి మరి ఎలాగైనా సరే పెళ్లి చూపులు క్యాన్సిల్ అయిపోవాలని కామాక్షిని పెళ్లి కూతురులాగా రెడీ చేసి పెళ్లి చూపుల్లో కూర్చోబెడతారు. తీసుకొచ్చేటప్పుడు దగ్గర నుంచి సోఫాలో కూర్చోపెట్టేంత వరకు వల్లి ఇంకా భాగ్యం ఇద్దరూ కూడా ఆలోచించుకుని మన అమూల్యని సైడ్ చేసి కామాక్షి పెళ్లి కూతురు అన్నట్టుగా అక్కడ బిల్డప్ ఇవ్వడంతో కామాక్షి మామూలుగా వచ్చి కూర్చుంటుంది. ఇంకా పెళ్లి కొడుకు యాక్చువల్గా కామాక్షి చూడటానికి కొంచెం చిన్నగా కనిపిస్తుంది కాబట్టి, అమూల్య కొంచెం పెద్దగా కనిపిస్తుంది కాబట్టి అమూల్య పెళ్లి కూతురు అనుకోడు. కామాక్షి వంకే తొంగి తొంగి చూస్తుంటాడు. ఏం చదువుకున్నావు అని చెప్పంగానే దానికి సమాధానం కూడా కామాక్షియే చెప్తుంది. ఆ తరువాత వంటలు వచ్చా అని చెప్పినప్పుడు కూడా ఆ విషయం కూడా నాకు మా అమ్మ నాన్న బాగా నేర్పించారని చెప్తుంది. ఇంక ఇవన్నీ విన్న పెళ్లి కొడుకు ఫిక్స్ అయిపోతాడు కామాక్షియే పెళ్లి కూతురు అని చెప్పి. ఇంకా వేదవతికి అనుమానం వస్తుంది, వీడేంటి చూసిన చూపు తేడాగా అనిపిస్తుంది, అసలు వాడు అమూల్య వంక చూడనే చూడట్లేదు, కానీ నచ్చిందని చెప్పాడు అని చెప్పేసి, ఏమే కామాక్షి వెళ్ళి కాఫీలు పట్టుకురా అని చెప్పేసి అంటుంది వేదవతి. ఇంకా మాటకి లోపలికి వెళ్ళేసరికి మళ్ళా కామాక్షి వంకే చూస్తాడు. ఇంకా పక్కనే ఉన్న నర్మదా ప్రేమకి అనుమానం వస్తుంది, వీడేంటి తేడాగాడా ఏంటి, ఒకరి ఒకరి పెళ్లి చూపుల్లో ఇంకొకరిని చూస్తున్నాడు అని చెప్పి అనే లోపల కామాక్షి టీలు తీసుకుని వస్తుంది. అమ్మా అమూల్యకి ఇవ్వు, అమూల్య ఇస్తుంది అని చెప్పి అనగానే, అబ్బే అమూల్య వద్దులేండి తన్నే ఇవ్వమనండి అంటే ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. కాబోయే భార్య చేతిలో నుంచి తాగాలనుకుంటాం కదా అని చెప్పి అనేసరికి వీళ్ళందరికీ మైండ్ బ్లాంక్ అయిపోతుంది. అసలు కామాక్షి అంటే కాబోయే భార్య ఏంటి, పక్కన అమూల్య కూర్చుంటే కామాక్షిని ఎలా ఊహించుకుంటాడు? ఇంకా ఏంటండి మీ ఆయన గారికి ఏమో చెవి చెవి ప్రాబ్లం ఉంది, మీ అబ్బాయి గారికి ఏమో కళ్ళ ప్రాబ్లం ఉందా, మరి పెళ్లి చూపులు అరేంజ్ చేసింది మా చిన్న కూతురికి, మా పెద్ద కూతురికి పెళ్ళైపోయింది, తన పెళ్లి కూతురు అనుకుని భ్రమపడుతున్నారా అని చెప్పి అనగానే, ఒరేయ్ ఏం ఆలోచిస్తున్నావురా దొంగ సచ్చినోడా, పెళ్లి కూతురు అక్కంట, పక్కనే ఉన్నదాన్ని చేసుకుంటానంటున్నావు, ఇంకా నయం బ్యాండ్ బోజా మోగించలేదు. కళ్ళు మూసుకొని ఉన్నావా ఏంటి ఎంతసేపు, కళ్ళు తెరు, అదిగో మన ఎదురుగా కూర్చున్న అమ్మాయే, ఆ అమ్మాయికి పెళ్లి చూపులు అని చెప్పి అనగానే అబ్బా కామాక్షియే అందంగా ఉంది, తన్నైతే బా చేసుకునేవాడు నచ్చింది, ఈ అమ్మాయి చూడటానికి బొద్దుగా కనిపిస్తుంది, ఇప్పుడు ఏం చెప్పలేను, ఎస్ సార్ నువ్వు ఏదో ఒకటి చెప్పకపోతే అయిపోతాను అని చెప్పేసి అనుకుంటూ తర్జన భర్జన పడతాడు పెళ్ళికొడుకు. ఇంకా రామరాజు ఏంటి సంబంధం, వాళ్ళ నాన్నకేమో పదిసార్లు చెప్పాలి సౌండ్ ఇంజనీరు, ఈ అబ్బాయి ఏమో మరి చాలా చీప్గా మాట్లాడుతున్నాడు, ఇలాంటి సంబంధం అవసరమా మనకి అని చెప్పేసి అనుకునే లోపల ఇంకా పెళ్లివారు మేము బయటికి బయలు ఇంకా బయలుదేరుతామండి అని చెప్పి అంటారు. ఇంకా రామరాజు కూడా ఎక్కువసేపు ఎందుకులే అని చెప్పి సరే సార్ సరే అని చెప్పి బాయ్ చెప్పేసి వెళ్ళిపోతారు. ఇంకా ఇంట్లో తీసుకెళ్ళేటప్పుడు అడుగుతుంది వేదవతి, అమ్మా నీకు నచ్చిందా అని చెప్పేసి అనగానే, అమ్మా నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నచ్చిందా నచ్చలేదా ఇవన్నీ నా దగ్గర వద్దు, అసలు నేనేమనుకుంటున్నానో నా మనసులో ఏముందో మీకు తెలిసి కూడా కావాలని ఇదంతా చేస్తున్నారు కదా అని చెప్పి అంటుంది. అదేంటి అమూల్య, నువ్వు నువ్వంటే ఎవరికైనా కోపమా, కావాలని ఎందుకు చేస్తామమ్మా, నీ భవిష్యత్తు బాగుండాలని, నిన్ను ప్రేమగా చూసుకుంటాడని, ఆ అబ్బాయి క్యారెక్టర్ మంచిది కాబట్టి తీసుకొచ్చాను, అంతే తప్ప శాడిస్ట్ లాగా ఉంటే నీకెందుకమ్మా ఇచ్చి కట్టపెడతాము అని చెప్పి అంటుంది. చూడమ్మా, నేను నా మనసులో ఒక వ్యక్తి ఉన్నాడని మీకు తెలుసు, ఈ రెండు కుటుంబాలు కలవాలని నేను ఎంతగానో తాపత్రయపడుతున్నాను, దాంట్లో భాగంగానే నా పెళ్ళి నా పెళ్ళి వన్స్ ఒకసారి ఫిక్స్ అయితే మొత్తం అంతా కూడా ఫిక్స్ అయితే అన్నీ చేయొచ్చు అని చెప్పేసి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే ఇంకా సైలెంట్గా ఉంటారు. ఇంకా నా మనసులో ఏముందో నేను చెప్పేదాకా మీరు తెలుసుకోకపోతే ఎప్పటికీ తెలుసుకోలేరు. నేను ప్రేమిస్తున్నానని తెలిసి కూడా నా మాటకు విలువ లేకుండా అప్పటికప్పుడు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. ఇప్పుడేమో నేను నా మనసులో ఉన్న వ్యక్తిని పూర్తిగా తీసేసి నా ఎదుట బొమ్మ రూపంలో ఉన్న అతన్ని ఇష్టపడమంటారు. ఇదేనా నాన్న మీరు చెప్పేది అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా రామరాజు ఏం మాట్లాడు, ఎందుకంటే తను అసలే బ్యాడ్ టైం నడుస్తుంది, కూతుర్ని ఏమన్నా కానీ ఫ్రస్ట్రేషన్లో ఉంటుంది. ఏదో ఒకటి తనకు నచ్చింది అనుకుని నచ్చింది తింటే బెటర్ అనుకుని సైలెంట్ అయిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా రామరాజు బుజ్జమ్మ బుజ్జమ్మ అయినా నువ్వు కామాక్షిని పిలిచావా అని చెప్పేసి అనగానే ఇంకా కామాక్షి, నాన్న అయినా నేను మీకు కనిపించట్లేదా? ఏ చెల్లెలి పెళ్ళికి నేను పనికి రాలేదా? ఆపమ్మా ఆపు, అయినా అసలు ఇదంతా ఏంటి, కామాక్షిని పెళ్లి కూతురు అనుకోవటం ఏంటి, చూడటానికి చాలా అసహ్యంగా అనిపించింది, అసలు ఏంటో ఈ పెళ్లి వాళ్ళు అని చెప్పేసి కోపంగా వెళ్ళిపోతాడు. ఇంకా అమూల్య హ్యాపీగా ఫీల్ అవుతుంది. నాన్న దృష్టిలో వాళ్ళు మంచిగా అనిపించలేదు, నాన్నగారికి కూడా నచ్చలేదు, ఈ పెళ్ళి క్యాన్సిల్ అయిపోతుందిలే అని చెప్పేసి అనుకున్నట్టుగా అనుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా ప్రేమ తన రూమ్కి వెళ్తుంది. వెళ్ళి అద్దంలో చూసి మరీ మురిసిపోతూ ఉంటుంది. ఇంకా ధీరజ్ కూడా వెళ్తాడు. ధీరజ్ వెళ్ళిన తర్వాత, ఏంటమ్మా కల్లో కాళ్ళు పట్టుకుని బతిమలాడుతున్నానని చెప్పేసాను అని చెప్పానంగానే, అవును అది అయిపోయింది కదా ఇంకేమైనా మాట్లాడు అని చెప్పి అనగానే, ఇంకా మాట్లాడడానికి ఏముంటుంది, అసలు పెళ్లి చూపులు చెల్లికైతే నువ్వు ఊహించుకుంటున్నావు, అయినా ఆ ఊహలు అన్నిటికీ చెక్ పెట్టు, అలా ఎప్పటికీ జరగదు, నీ కాళ్ళు నేను పట్టుకుని బతిమలాడేది అని చెప్పేసి అంటాడు. ఏంట్రా అంత యాటిట్యూడ్ ఏంటి, ఏదో ఇమాజినేషన్ అంటున్నాను కదా అని చెప్పేసి అంటుంది. సర్లే అని చెప్పేసి ఇంకా బయటకు వచ్చేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా రెండో రోజు ఇంకా కాలేజ్కి బయలుదేరుతుంది అమూల్య. వేదవతి అంటుంది, ఎవరైనా తీసుకుని చిన్నన్నయ్యని కానీ పెద్దన్నయ్యని కానీ తీసుకుని వెళ్ళి కాలేజ్కి వెళ్ళు, ఒక్కదానివే వెళ్ళొద్దు అని చెప్పి అనగానే చిన్నన్నయ్య వెళ్ళిపోయాడు, పెద్దన్నయ్య కూడా వెళ్ళిపోయాడు, మూడో అన్నయ్య కూడా వెళ్ళిపోయాడు, నేను ఇప్పుడు ఎవరితో వెళ్ళాలి, వాళ్ళకి ఫోన్ చేసి రప్పించాలా అనగానే సర్లే వెళ్ళు అని చెప్పి జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రా, ఇన్నాళ్ళు వెళ్ళింది పర్వాలేదు, ఇప్పుడు మాత్రం వెళ్ళకూడదా అని చెప్పి అడుగుతుంది అమూల్య. సరే త్వరగా వెళ్ళి త్వరగా వచ్చేసేయ్ అని చెప్పి అనగానే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ కాలేజ్కి బయలుదేరిపోతుంది. ఎప్పట్లాగానే అక్కడ విశ్వ మరి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా అమూల్య రాగానే పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. అమూల్య అమూల్య అని చెప్పేసి ఆయాసపడుతూ ఉంటాడు. ఏమైంది, ఎందుకు వచ్చావు కాలేజ్ దగ్గరికి మళ్ళా అని చెప్పి అనగానే, అదేంటి అమూల్య పెళ్లి చూపులు సక్సెస్ అయిపోయాయా, నువ్వు ఇష్టమని చెప్పారా, నీకు పెళ్ళి ఫిక్స్ చేసేసారా అని చెప్పానంగానే, స్టాప్ స్టాప్ స్టాప్, ఎందుకంత అడ్వాన్స్డ్ అయిపోతున్నావు, పెళ్లి చూపులు నచ్చాయా, పెళ్లి కొడుకు పెళ్ళి పెట్టేశారా, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు, వాళ్ళు జస్ట్ వచ్చారు చూసుకుని వెళ్ళారు అంతే, ఇంకా నా ఇష్టాన్ని నేనేం చెప్పలేదు, అలా అని తన ఇష్టాన్ని కూడా ఏం చెప్పలేదు అని చెప్పేసి అంటుంది. ప్లీజ్ అమూల్య, ఈ భగ్న ప్రేమికుడిని నమ్ము, నీకోసమే పుట్టాను, నీకోసమే పెరిగాను, నీకోసమే చేస్తాను, ఈ పెళ్ళి ఒకవేళ వాళ్ళు నచ్చితే మీ నాన్నగారు ఆపరు, ఖచ్చితంగా పెళ్లి చేస్తారు. ఆ తర్వాత జీవితాంతం నువ్వు నిన్ను ప్రేమించిన వాడిని గుర్తుపెట్టుకుని నువ్వు ఆ అత్తవారింట్లో ఉండడం చాలా కష్టమైపోతుంది. దయచేసి ఇప్పుడు నీకున్న సమయంలో నువ్వు నన్ను ఇష్టపడినట్లయితే మనిద్దరం పెళ్లి చేసుకుంటే లైఫ్ లాంగ్ నువ్వు హ్యాపీగా ఉంటావు. ఎందుకు చెప్తున్నాను విను అమూల్య, ప్లీజ్ అమూల్య, ఇప్పటికైనా నేను చెప్పింది విను. ఈ పెళ్లి పెద్దల సమక్షంలో జరిగే రకం కాదు కాబట్టి మనిద్దరమే గుళ్ళో వెళ్ళి పెళ్లి చేసుకుందాం. వాళ్ళు ఎప్పుడైనా అడిగినప్పుడు అప్పుడు ధైర్యంగా ముందుకొచ్చి మాకు పెళ్ళైందని చెప్దాం. ఏమంటావు అమూల్య? నా ముందున్నది ఇదే, నిన్ను నేను కాపాడుకోవాలి, నా ప్రేమించిన అమ్మాయిని నేను పోగొట్టుకోకూడదు అని నా ఆలోచన. నాకు అందుకే ఇలా అనిపిస్తుంది. మనిద్దరం పెళ్లి చేసుకుందాం అమూల్య, ప్లీజ్ అమూల్య అని చెప్పి అనగానే, నువ్వు చెప్పింది బాగానే ఉంది విశ్వ, కానీ పెళ్ళనేది రెండు కుటుంబాలే కాదు, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలంటారు. మా నాన్నకి ఇప్పటికే చాలా వరకు బెంగ పట్టుకుంది నా కారణంగా. ఇప్పుడు మనం పెళ్లి చేసుకుంటే ఏమన్నా బాగుంటుందా అని చెప్పి అనగానే, బాగుంటుంది బాగాలేదని పక్కన పెట్టు అమూల్య, కానీ రేపటి రోజున నీ మనసులో ఉన్న వ్యక్తిని మానేసి నువ్వు వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని వెళ్తావా? వెళ్ళలేవు కదా. అందుకే ఈ పని చేస్తే ఎప్పటికీ నువ్వు నేను ఒకే తాటి మీద ఉంటాము, మన ప్రేమకి ఎవరు ఎదురు తిరగరు, అర్థమైందా అని చెప్పేసి విపులీకరిస్తాడు. ఇంక సరే అన్నట్టుగా ఊ కొట్టి వెళ్దామని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇంతలో ఇదిలా ఉండగా ఇంకా వల్లి భాగ్యం ఇద్దరు మాట్లాడుకుంటారు. అమ్మా బాగానే ప్లాన్ చేసి మొత్తానికి పెళ్లి చూపులైతే సరిగా సాగకుండా మాత్రం చేసావు. నిన్ను నువ్వు బాగానే ప్లాన్లు చేస్తావు, కానీ పెళ్లి చూపులు క్యాన్సిల్ అయిపోయిందని కూడా చెప్పుకోలేం కదా అని చెప్పేసి అంటుంది. అవునే అమ్ముడు, వాళ్ళు అమూల్య విషయంలో అలా మాట్లాడేసరికి మీ మామయ్య గారికే కోపం వచ్చింది. అక్కడున్న ఎవరికైనా కోపం వచ్చింది అలా ప్రవర్తిస్తే. కానీ ఈ సంబంధం అయినా అవ్వకపోయినా ఖచ్చితంగా అయితే ఇంకొకటైనా చూస్తారు. ఏది మంచిదో ఏది చెడు మనం నిర్ధారించలేం. తన భవిష్యత్తులో ఏం రాసుంటే జరుగుతుంది అంతే కదా అని చెప్పేసి ఇద్దరు చెప్పుకుంటూ ఉండగా, అయినా మనం చెప్పింది విశ్వతో పెళ్లి చేయాలని. అమూల్య ఇప్పుడు కాలేజ్కి వెళ్ళింది, ఆ విశ్వ కూడా కూడా వెళ్తారు, ఏమిటో మాట్లాడుకుంటారు. వాళ్ళు మాట్లాడుకున్న మాటలు వచ్చిందని తెలిస్తే కానీ ఎలాంటి నిర్ణయం అని తీసుకోవడానికి ఉండదు అని చెప్పేసి మాట్లాడుకున్న తర్వాత ఇంకా అక్కడి వరకు వల్లి, సరే అమ్మా మీరు బయలుదేరతారా ఇంకా అని చెప్పేసి అంటుంది.
ఏంటే మీ అత్తయ్య పెళ్లి వరకు ఉండమంటది, నువ్వు ఇప్పుడే పంపించేద్దామని చూస్తున్నావా? ఇక్కడ ఉంటే అడ్డమేంటమ్మా నీకు? ఆయన లేనిపోయిన వాగుడికాయ మాటలన్నీ వాగుతారు. అయ్యేమో మా అత్తయ్య మా మామయ్య విన్నారంటే ఆ మాటలకి వాళ్ళు ఖచ్చితంగా రియాక్ట్ అయిపోతారు. ఆ తర్వాత ఏం జరిగిద్దన్నది నేను చెప్పలేను. నీకు దండం, అందుకని ఇక్కడి నుంచి బయలుదేరు, నాకు అవసరమైతే నేనే ఫోన్ చేస్తాను అని చెప్పేసి అంటుంది వల్లి. ఇంకా భాగ్యం ఆనందరావు ఎలాగూ ప్రాణభయం లేదు కాబట్టి నడుచుకుంటూ బయలుదేరి వాళ్ళు ఉన్న ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఎప్పట్లాగానే రెండు లక్షల రూపాయలు కాను ఒక లక్ష రూపాయలు మాత్రమే సాగరు ఆ కిరాణా షాప్ ఆయనకి ఇస్తాడు కదా, ఇంకొక లక్ష రూపాయలు రామరాజు మళ్ళా ఇస్తాడని చెప్పడంతో ఆ ఆ కిరాణా షాప్ ఆయనకి రామరాజు దగ్గరికి వెళ్ళి ఆ లక్ష రూపాయలు తెచ్చుకోవాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా బయలుదేరి రైస్ మిల్కి వెళ్తాడు. వెళ్ళంగానే రామరాజు ఏంటి ఎలా ఉన్నారు అని చెప్పేసి వెంకట్రావు అని చెప్పేసి అనగానే బిజినెస్ ఎలా సాగుతుంది, బాగానే ఉందా అని చెప్పేసి అంటాడు. బాగానే ఉంది, మీ బిజినెస్ ఎలా ఉంది, మాది కూడా బాగానే ఉందని చెప్పి అంటారు. మరి మీరు తీసుకున్న రెండు లక్షలకి లక్ష రూపాయలే పంపించారేంటి రామరాజు గారు, ఇంకా మళ్ళీ మీకు ఏమైనా అవసరమయ్యి ఆపుకున్నారేమో, లేదంటే రెండు లక్షలు మీరు ఇస్తానని చెప్పారు కదా అని చెప్పేసి అనుకుని నేను మళ్ళీ మీకు ఫోన్ చేయలేదు. ఇప్పుడు మాకు కొంచెం అర్జెన్స్ వచ్చినాయి డబ్బులు, అదే ఆ లక్ష రూపాయలు ఇస్తారని. ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారు? మీకు రెండు లక్షలు ఆ రోజున ఇచ్చి పంపించి ఫోన్లో కూడా రెండు లక్షలు ఇస్తున్నానని చెప్పాను కదా, మరి ఇప్పుడు లక్ష రూపాయలు అంటారేంటి? అయ్యో రామా, మీ అబ్బాయి నాకు లక్ష రూపాయలే ఇచ్చాడండి అనగానే, లేదు లేదు తప్పుగా మాట్లాడుతున్నారు, నేను రెండు లక్షలు పంపించాను, ఉండండి నా కొడుకే మీకు చెప్తాడు అని చెప్పేసి సాగర్కి ఫోన్ చేస్తూ ఉంటారు. సాగర్ ఫోను అందుబాటులో లేకపోవడంతో ఇంకా చాలాసార్లు ట్రై చేసి సైలెంట్ అవుతారు. సరే సరే నా కొడుకు లేడు కాబట్టి తను మాట్లాడి ఏ విషయం నేను మీతో చెప్తాను అని చెప్పి అనగానే, చూడండి లక్ష రూపాయల కోసం నేను మిమ్మల్ని నమ్మకుండా వచ్చానేమో అని అనుకోవచ్చు, కానీ అది కాదండి. ఇప్పుడు పది రూపాయలకైనా రూపాయికైనా ఎంతో నమ్మకంగానే ఉంటున్నారు. అలా వీళ్ళది కూడా అలాగే ఆలోచించాను. కానీ నాకు తెలిసిన విషయం ఏంటంటే ఒకేసారి ఇలా జరగటం నాకు బాధేసింది అని చెప్పేసి రామరాజు వెంటనే ఉన్న లక్ష రూపాయలు ఆ వెంకట్రావు గారికి ఇచ్చేసి ఇంకా అతన్ని ఆ మాట ఈ మాట మాట్లాడిన తర్వాత వెళ్ళిపోతాడు. ఇంకా తిరుపతిని పిలిచి, అరే తిరుపతి తిరుపతి ఏం చేస్తున్నావురా, ఏమైంది నీకు? కనీసం నీ మేనల్లుళ్ళు ఏం చేస్తున్నారనేది నీకు చెప్తారు, కానీ నువ్వు చెప్పిన విషయాన్ని కూడా నా దగ్గర దాచేసావు కదా, నీకు నేనేం అన్యాయం చేశానురా? చిన్నప్పటి నుంచి నాతో పాటే ఉంటున్నావని నా ఇంట్లో ఉంచ ఉంచాను, కానీ నువ్వు ఇంత ఘోరం చేస్తావని అనుకోలేదు. అయ్యో నేనేం చేశాను బావా, ఎందుకట్లా మాట్లాడుతున్నావు అనగానే ఏం చెయ్యాలి, ఏం చేశానని ఎలా అడుగుతావు అని చెప్పేసి గట్టిగానే మాట్లాడతాడు రామరాజు. ఆ రోజు సాగర్ గాడికి నేను రెండు లక్షలు ఇచ్చి పంపిస్తే లక్ష రూపాయలు ఇచ్చాడంట. ఆ లక్ష రూపాయలు ఏం చేశాడురా, నీకేమైనా చెప్పాడా అని చెప్పేసి గట్టిగా అడిగేసరికి లేదు బావా నాకు ఆ విషయమే తెలీదు అని చెప్పేసి అంటాడు. వాడు ఇన్నాళ్ళు సాగర్ ఇప్పుడు సాగర్ మారాడురా, వాడు ఎందుకులో వాడిలో మార్పు వచ్చిందేమో అర్థం కావట్లేదు. దీని వెనకాల ఇప్పుడు మార్పుకి ఎవరున్నారో కూడా తెలియటం లేదు. అయినా లక్ష రూపాయలు నాకు తెలియకుండా ఏం చేశాడు, అసలు ఏం చేస్తున్నాడు వాడు, ఇంటికి వచ్చిన తర్వాత వాడిని నిలదీస్తాను అని చెప్పేసి అనుకుంటాడు రామరాజు. ఇంకా సాయంత్రం ఎప్పటిలాగానే అవుతుంది. రైస్ మిల్‌లో వచ్చేసి తిరుపతి రామరాజు బయలుదేరతారు. ఇంకా ఎప్పటిలాగానే మిగతా వాళ్ళంతా కూడా అటు ఇటు వెళ్తుంటారు కదా, అక్కడికి వచ్చి ఇంకా మామూలుగానే ఉంటారు. ఇంకా రాత్రి అయిన తర్వాత రామరాజు ఇంటికి వచ్చిన తర్వాత అందరూ భోజనాలు పెట్టుకుని కూర్చునే ముందు మరి మీ అందరితో నేను మాట్లాడాలి, నా ప్రశ్నకు సమాధానాలు ఇవ్వండి అని చెప్పేసి అన్నట్టు మాట్లాడతాడు. ఇంకా అలా ఉండేసరికి ఏం చేయాలో అర్థం కాక సాగర్కి భయమేస్తుంది. నాన్నకి ఏదో నిజం తెలిసినట్టుంది. ఆ వెంకట్రావు షాపుకి వెళ్ళాడు కదా, అసలు విషయం తెలిసిపోయి నాన్న నా మీద ఎంత పీకలతో కోపంగా ఉంటారేమో అన్నట్టుగా చూస్తూ ఇంకా ఏం చేయాలో తెలియక సాగరు నాన్న అడిగితే ఏం చెప్పాలి, ఏం చేసి నేను తప్పించుకోవాలి విషయాన్ని కంగారు పడుతూ ఉంటాడు. మరి ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.